మేము ఇక్కడ జెన్కో నుంచి ప్రిపేర్ అవుతున్నాం. మావి జెన్కో కొన్ని తక్కువ లీస్ట్ మార్కులలో పోయి మేము సెలెక్ట్ కాలేకపోయినాము. అయితే మేము ఏమనుకున్నామంటే గవర్నమెంట్ ఏం చెప్పింది, మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని అన్నారు. జాబ్ క్యాలెండర్ ఇస్తామంటే మేము ఆగినాము, మా నోటిఫికేషన్స్ వస్తాయని. సో మేము అక్టోబర్ వరకు వెయిట్ చేసినాం అనమాట. అక్టోబర్ వచ్చే వరకు ఏం చేసారు అంటే వీళ్ళు ఎస్సీ బైఫర్కేషన్ బిల్ అనేది ఇంట్రడ్యూస్ చేసారు. ఆ బిల్లు వల్ల ఏమైంది, ఒక 2 మంత్స్ టైం పడుతుంది, అందుకే మేము బిల్లు అయిపోయినాగానే నోటిఫికేషన్స్ రెజ్యూమ్ చేస్తామని అన్నారు as per job calendar. So అయితే మేము ఏంది, ఆ 2 మంత్స్ అయిపోయిన వెంబడే మేము నోటిఫికేషన్స్ అన్ని డిలే కాకుండా వచ్చినాయి అనమాట. సో మేము ఏంది రెస్పెక్టివ్ వాళ్ళని లీడర్స్ని, చిన్నారెడ్డి సార్ని ప్రజావాణిలో వేరియస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినాము, కలిసినాము. అయితే వాళ్ళు ఉండి మేము ఉండి ఎస్ఐ బైఫర్కేషన్ బిల్ అయిపోయింది, అది ఒక టైం ఎక్స్టెండ్ చేసుకుంటున్నాం అని అట్లా అట్లా ఏప్రిల్ వరకు తీసుకొచ్చారు. ఏప్రిల్లో ఏంటంటే ఎస్సీ బైఫర్కేషన్ బిల్ అనేది పాస్ అయిపోయింది. తర్వాత 1.5 మంత్ అవుతుంది ఇప్పటికీ. వాళ్ళు కొంచెం టీజీపీఎస్సీ చైర్మన్ ఏమన్నాడంటే మేలో నోటిఫికేషన్ ఇస్తామండి, మేలో నోటిఫికేషన్స్ మే నుంచి వరుసగా అయిపోతాయి అని అన్నారు. సో ఇంకా మేము అప్పుడు మే కూడా చూసినాం, మే కూడా ఎండింగ్ వచ్చింది. ఇంకా మేము ఏమనుకున్నామంటే మళ్ళీ ఇప్పుడు ఏమనుకుంటున్నాం, మాకేంది లోపల భయం ఏంటంటే మళ్ళీ మీ వీళ్ళు సర్పంచ్ లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళాలంట. అప్పుడు ఒక లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్ వస్తుంది, ఎంపీటీసీ వస్తుంది, జెడ్పీటీసీ వస్తుంది. అదొక 6 మంత్స్ అట్లా ప్రొలాంగ్ చేసుకుంటూ అవుతున్నారు. మేము ఇంట్లో మేము చెప్పలేక మేము హాస్టల్స్కు, మాది మహబూబ్ నగర్, మేము ఇక్కడ దిల్సుఖ్ నగర్లో స్టే చేస్తాము. Lot of power sector aspirants అందరూ మా ఫ్రెండ్స్ అందరూ కలిసి వచ్చినాం ఈరోజు. ఇంకా మేము ఇంట్లో ఏం చెప్పలేకపోతున్నాము. ఇంట్లో వాళ్ళు ఏమంటారంటే ఏమైంది జాబ్ ఎందుకు రావట్లేదు, వాళ్ళకి మా పేరెంట్స్కి తెలియదు కదండి. ఇంకా మేము ఇంకా రిక్వెస్ట్ పెట్టుకోనికే కలిసి మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినామండి ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు ఉంటావు అన్న నువ్వు?
నాది ఇప్పుడు 25 ఇయర్స్ అండి.
25 ఇయర్స్.
25 ఇయర్స్. నేను ఎన్ని దినాలు గేట్కు అక్కడిక్కడ ప్రిపేర్ అయినాను. ఇప్పుడు మాది జెన్కో కానీ ఇంకోటి ఎస్పీడీసీఎల్ కానీ కొన్ని కొన్ని మార్కులతో మార్జిన్లో పోతున్నాయి. మాకు అలా ఆశ ఉందన్నమాట, మేము ఇంకా బెటర్గా ప్రిపేర్ అయ్యి మా ఈ గవర్నమెంట్ చేంజ్ అయితే మాకు ఇంకా నోటిఫికేషన్స్ హ్యూజ్ నెంబర్ ఆఫ్ వస్తాయని. సో మేము ఇంకా దీనికోసం ఇక్కడనే ఉండి ఈరోజు మేము మా బాధలు చెప్పుకోవడానికి వచ్చేసినామండి ఇక్కడ.